ఓం ఉగ్రాయ నమః, ఓం లక్ష్మీ నరసింహాయ నమః, ఓం ఉగ్ర నరసింహాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Valli Venkat Vlogs. ఈరోజు మనం తెలంగాణలోని యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణానికి సమీపాన ఉన్న ఒక ప్రముఖ వైష్ణవ క్షేత్రం యాదగిరిగుట్ట గురించి తెలుసుకుందాం. ఇది హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళు రహదారిలో అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భువనగిరి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యాదగిరిగుట్ట సమీపంలో భువనగిరి కోట, శిల్పారామం, సురేంద్రపురి మరియు స్వర్ణగిరి అనే పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడికి రావడానికి హైదరాబాద్ ఎంజీబీఎస్ నుండి డైరెక్ట్ బస్సెస్ కలవు. బస్సెస్ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఉంటాయి. రైలు మార్గంలో రావడానికి యాదాద్రిలో రైల్వే స్టేషన్ ఉంది. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తున్నదే స్వామివారి ఆలయం. ఇక్కడ మనకి రింగ్ రోడ్ దగ్గర కార్ పార్కింగ్ కోసం విశాలమైన ప్రాంగణం ఉంటుంది. కార్ పార్క్ చేయడానికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కార్ పార్క్ చేశాక కొండ మీద వెళ్ళటానికి దేవస్థానం బస్సెస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ ఫ్రీ. లేదా ఆటోలో వెళ్ళవచ్చు. ఆటో వాళ్ళు ఫోర్ మెంబర్స్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కొండ మీద పార్కింగ్ కూడా కలదు, బట్ అది కొంచెం ఎక్స్పెన్సివ్గా అనిపిస్తుంది. కొండ మీద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ దేవాలయంలోకి మొబైల్స్ అలో చేయరు. ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ఒక దివ్యక్షేత్రం. యాదాద్రికి సంబంధించిన కథకు మూలం వాల్మీకి రామాయణంలో ఉంటుంది. విభాండక ఋషి కుమారుడు ఋష్యశృంగుడు. అతని కుమారుడు హద ఋషి. అతనినే హదర్షి అని కూడా అంటారు. అతను నరసింహస్వామి భక్తుడు. అతనికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలని కోరిక కలిగింది. ఆంజనేయ స్వామి వారి సలహా మేరకు తపస్సు చేయగా నరసింహస్వామి వారు ప్రత్యక్షమవుతారు. ఆ ఉగ్ర నరసింహమూర్తిని చూడలేక శాంత స్వరూపంతో కనిపించమని యాదర్శి మహాముని కోరగా స్వామివారు కరుణించి లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చి ఏం కావాలో కోరుకోమని అంటారు. అప్పుడు స్వామివారిని శాంతమూర్తిగా కొండ మీద కొలువై ఉండమని ప్రాధేయపడతాడు. కొన్నాళ్లకు స్వామివారిని వేరువేరు రూపాల్లో చూడాలని భావించి యాదర్శి మహాముని తపస్సు చేశాడు. అతని కోరిక మేరకు స్వామివారు జ్వాల, యోగ, నంద, గరు గండబేరుండ, నారసింహ రూపాల్లో దర్శనమిస్తారు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచనారసింహ క్షేత్రం అని అంటారు. యాదర్శి మహాముని కోరిక మేరకు ఆంజనేయ స్వామి వారు యాదగిరిగుట్టలోని క్షేత్రపాలకుడిగా ఉన్నారు. చాలామంది భక్తులు మంచి ఆరోగ్యం కోసం, గ్రహ పీడన నివారణ కోసం స్వామివారిని సేవిస్తారు. మనం మెట్ల మార్గం ద్వారా వెళ్తే శివాలయం కనిపిస్తుంది. ఇది ప్రసాదం కౌంటర్స్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ శివుడు లక్ష్మీ నరసింహస్వామి గారి కన్నా ముందే స్వయంభుగా వెలిశారు. ఈ మెట్లు ఎక్కి స్వామివారిని సేవిస్తే కీళ్ళ నొప్పులు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చిన్నజీయర్ స్వామివారి సూచనల మేరకు యాదగిరిగుట్టను యాదాద్రిగా మార్చారు. బట్ వాడుక భాషలో యాదగిరిగుట్టగానే పిలువబడుతుంది. ఈ దేవస్థానంలో స్పెషల్ దర్శనం కోసం నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. బ్రేక్ దర్శనం కోసం మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. కొండ మీద నుండి వ్యూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ షాపింగ్ చేయడానికి షాప్స్ కూడా ఉన్నాయి. ఈ క్షేత్రాన్ని పర్యాటక మరియు ఆధ్యాత్మిక క్షేత్రంగా డెవలప్ చేయడానికి ప్రస్తుత మరియు గత ప్రభుత్వాలు బాగా కృషి చేస్తున్నాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Thank you so much.